Hello everyone, welcome to Sam creative ideas. ఇవాళ సో ఇవాళ అయితే బెంగళూరులో నాలుగో రోజు అనమాట. సో ఇవాళ మేము అందరం కలిసి ఒక రిసార్ట్కి వెళ్తున్నాం. మా బ్యాచ్ అంతా కలిసి. లాస్ట్ ఇయర్ వెళ్ళిందే గ్రీన్ వ్యాలీ రిసార్ట్, మాకు అది చాలా బాగా నచ్చింది అనమాట. సో అందుకే మళ్ళీ దానికి వెళ్తున్నాము. సో బ్యాచ్ అందరం కలిసి వెళ్తున్నాం, ఫుల్ ఎంజాయ్మెంట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఆల్రెడీ టైం వచ్చేసి ఫోర్ థర్టీ అయిపోయింది. సో ఇంకా అక్కడికి వెళ్ళేసరికి సిక్స్ థర్టీ అలా అవుతుంది అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళగానే నైట్ మొత్తం బ్యాచ్ అంతా కలిసి అంత్యాక్షరి అలా అలా గేమ్స్ ఆడుకుంటాం. ఫుల్ వీడియో వస్తుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా వాచ్ చేయండి, చాలా బాగుంటుంది. ఇక బయలుదేరడమే ఆలస్యం అనమాట. బ్యాగులు అయితే అన్ని లోపల ఉన్నాయి, అన్ని లైట్లు ఆఫ్ చేసినాం. ఇక మా సంచులు ఆల్రెడీ వెళ్ళిపోయింది. బ్యాచ్ కార్లో కార్ గ్లాసులు కింద దించుకోండి మా పిల్లలు.
హాయ్.
ఈ బ్యాచ్ అంతా కలిసి మళ్ళీ పోతున్నాం అనమాట. చంద్రబాబు చంద్రబాబు చంద్రబాబు. మా తేజ, మా ఎక్కడుంది మా తేజ? హాయ్, జై ఎన్టీఆర్. రే మా తెలంగాణ రా.
మాది ఎన్టీఆర్.
బ్యాచ్తో మళ్ళీ సోది బ్యాచ్తో మళ్ళీ వెళ్తున్నాం.
సో ఫైనల్గా అయితే బ్యాచ్ అందరం కలిసి రెడీ అయిపోయి బయలుదేరామన్నమాట. సో యాక్చువల్గా ఆఫ్టర్నూన్ బయలుదేరదాం అనుకున్నాం, కానీ ఈవినింగ్ ఫోర్ థర్టీ అయిపోయింది.
ఫైనల్గా అయితే గ్రీన్ వ్యాలీ రిసార్ట్కి వచ్చినాం. ఎట్లుందో ఒకసారి చూడండి మీరు రూమ్ వ్యూ. లైట్స్ కూడా చాలా డిమ్ గా డల్గా ఒక హాంటెడ్ హౌస్కి వచ్చినట్లే ఉంది ఫీలింగ్. తెలిసి కూడా రెండోసారి వచ్చినాం అనమాట, అంత బాగుంది. సో ఫైనల్గా మా రూమ్ అయితే ఇదే అనమాట, హౌస్. ఇది ఇంకొక బెడ్, మిర్రర్, కిచెన్.
సో ఇంకా మేము బెంగళూరు నుంచి రిసార్ట్కి వచ్చేసరికి మాకైతే టైం వచ్చేసి ఎయిట్ ఓ క్లాక్ అయిపోయింది అనమాట. యాక్చువల్గా మేము బయలుదేరింది ఫోర్ థర్టీకి. యాక్చువల్గా Bengaluru to Green Valley resort వచ్చేసి మనకి వన్ అవర్ ఫార్టీ త్రీ మినిట్సే పడుతుంది, అంటే ఫిఫ్టీ టూ కిలోమీటర్సే ఉంది. బట్ మధ్యలో ట్రాఫిక్ వల్ల మాకు కొంచెం మధ్యలో ఆగడం వల్ల అయితే లేట్ అయిపోయింది అనమాట. సో అందుకే ఇక్కడికి రీచ్ అయ్యేసరికి ఎయిట్ ఓ క్లాక్ అయిందనమాట. ఇక రాగానే ఫుడ్ కోసం అయితే వచ్చామన్నమాట. ఫస్ట్ ఫైర్ క్యాంప్ వేసుకుందాం అనుకున్నాం, తినేసి వచ్చాక ఫైర్ క్యాంప్ వేసుకుందాం అనేసి ఇక ఫుడ్ కోసం అయితే వచ్చామన్నమాట. మంచిగా ఇక్కడ చికెన్ ఇంకా వెజ్లో మూడు నాలుగు ఐటమ్స్ చేశారు, బగారా రైస్ ఇవన్నీ చేశారనమాట. సో ఇక్కడ స్వీట్ కూడా ఉంది, మంచిగా కడుపు నిండా అయితే తినేసామన్నమాట. ఇంకా తినేసేసి మనకి కిచెన్ దగ్గరే డీజే హాల్ కూడా ఉంటుందన్నమాట. సో ఈ డీజే దగ్గర అయితే కొంచెంసేపు ఇలా డ్యాన్స్ వేసాము. తినేసిన తర్వాత తర్వాత అయితే ఇంకా ఫైర్ క్యాంప్కి వెళ్ళిపోయాం. సో ఇంకా డీజే హాల్లో అయితే ఫుల్గా డ్యాన్స్ వేసుకున్నాం అనమాట. తర్వాత ఫైర్ క్యాంప్ వేసుకుందాం అనేసి ఇక్కడైతే ఫైర్ క్యాంప్ అప్పుడే స్టార్ట్ చేసామండి. ఫుల్ వాన వచ్చేసింది. ఇక వెంటనే రూమ్స్లోకి వెళ్ళేసి అంత్యాక్షరి అయితే స్టార్ట్ చేసామన్నమాట.
ప్రేమ ప్రేమ
మాఘమాసం ఎప్పుడొచ్చిందో మౌన రాగాలెన్ని రాళ్ళు చిలకమ్మ
రెండు ప్లాస్టిక్ తెచ్చేస్తే ఏడేసేస్తాం.
ప్రేమగా మావి చిగురు తినగానే కోయిల పలికేనా, కోయిల గొంతు
చెప్పమ్మ. అందరికి ఏడా ఉంటారు.
అది కౌరవ.
వినగానే చిగురు తొడిమేనా నా నా వన్ టూ త్రీ.
అరే అప్పుడే వన్ టూ త్రీ ఏంది?
నీల ఆకాశ్ ఆకాశం. ఉండండి. వా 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 వా.
మీరు ఏం పాడారు అన్నయ్య?
కురవని కురవని నేనిల్లా తడవని పాప కంటి చూపులలో
పాపకేం బా. లాహిరి లాహిరి లాహిరిలో ఊహోగణమే లో లా.
లాలి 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 వసంతకానికి వరహాల లాలి రాజీ
కాసేపు పోతే అందరూ లాగుతారు.
లక్స్ పాప లక్స్ పాప లంచుకొస్తావా, లడ్డు కొరికిస్తావా, లడ్డు కొరికిస్తావా, వంటి సోకు లీజుకొస్తావా.
లడ్డు తిన ఏ ఆ పక్కన దీపా.
వయ్యారి బామాని హంస నడక ఎందుకే తొందర తొందర ముదరకుమా గుండెలు వందర రేపకేనా గుండెల దడ దడ.
అంతా ఆడే, మొత్తం బ్యాచ్ అంతా ఆడే. డ- డమ్మారే డమ్మా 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 డమ్ డమ్ డమ్మారే డమ్మా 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 డమ్ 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 మా.
బాబా, ఈ ఈ బ్యాచ్ కి అదే పని.
మాఘమాసం
ఏ, ఏ, పాడదాం, పాడదాం, పాడింది.
పాడండి. పాడండి.
హాయ్ హాయ్ లేసా
పాడండి, హీట్ అవుతుంది
అక్బర్ ఉండండి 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 ఉండండి.
పాడండి, పాడండి.
అక్బరన్న పాడిందే పాట పాడితే ఉండండి ఉండండి.
అందరూ పాడినారు వాళ్ళ వాళ్ళ.
ఆ, ఒక నిమిషం ఉండండి ఉండండి.
ఇదేంది ఇది?
హాయ్ హాయ్ ఏమి ఫేసు అచ్చ హీరోలా ఉంది బాసు వచ్చింది సినిమా ఛాన్సు ఇక చేసేయి మరో డోసు.
సరిగమే పదని సే what you say.
సామజవరగమన సామజవరగమన ఎన్ని ఎల్లో ఎన్ని ఎల్లో ఎన్ని ఎల్లో ఎన్ని ఎల్లో లా లా.
లక్ష్మీ పాప లక్ష్మీ పాప నిన్నే మొగుతా నిన్నే పెళ్ళంట.
నిన్నే రే
ఉంది ఉంది ఉంది.
టా టా
వెంకటేష్దే.
టా నిన్నే పెళ్ళంట.
లక్ష్మి అరే అది మధ్యలో వస్తుంది ఫస్ట్.
పెళ్ళాడతా.
నేను పుట్టిందేమో నీ కోసమే.
లక్ష్మీ పాప లక్ష్మీ రాదు.
లక్ష్మీ బాబు గారు కూడా లక్ష్మీ బాబు.
ఫైనల్గా అయితే నైట్ అంతాక్షరి ఎంత బాగా ఆడామంటే ఫుల్ ఫన్నీ ఫన్నీగా రాత్రి అర్ధరాత్రి అయితే మూడు మూడు గంటలైందనమాట మేము పడుకునేసరికి. అంత బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇక మార్నింగ్ లేసాక ఇది వ్యూ అనమాట. సో ఇవి వచ్చేసి మేము ఉన్న రిసార్ట్స్ అనమాట. రెండు తీసుకున్నాము కాటేజెస్. దీంట్లో అయితే పది కాటేజెస్ ఉన్నాయన్నమాట. సో మేమైతే ఈ రెండు తీసుకున్నాం. ఇక్కడైతే ఫైర్ క్యాంప్ వేసుకున్నాం. కాకపోతే ఏంటంటే నైట్ ఫైర్ క్యాంప్ వేసుకున్నాం, కానీ వేసుకోగానే వెంటనే వర్షం వచ్చిందన్నమాట. లాస్ట్ టైం వచ్చినప్పుడు వర్షం ఏం లేదు. సో ఫైర్ క్యాంప్ దగ్గర మేము మంచిగా పాటలు పాడుకున్నాము. ఈసారి ఏమైందంటే ఫుల్ వర్షం, అలా వేసుకున్నాము లేదా ఏమంటే వర్షం పడింది, ఇంకా వెంటనే లోపలికి వెళ్ళిపోయాం అనమాట. ఇంకా లోపల ఆడుకున్నాం. సో ఫైనల్గా అయితే అంత్యాక్షరి అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాం అనమాట. మరి మా పాటలు ఎలా ఉన్నాయో మీరు కూడా ఒకసారి కామెంట్ చేయండి. అంటే మా గొంతు విని మీరు భయపడి ఉంటారో ఏమో, బట్ చాలా ఫన్నీగా ఫుల్గా మనం ఇలా ఫ్యామిలీతో వచ్చినప్పుడు ఇలా అంత్యాక్షరి కానీ ఇంకా చిన్న చిన్న గేమ్స్ ఆడుకుంటే చాలా రిలాక్స్డ్గా ఉంటుంది మైండ్. సో ఇంకా బాగా ఎంజాయ్ చేసినట్టు కూడా ఉంటుందండి. సో ఫైనల్గా వ్యూ చూడండి, రిసార్ట్ వ్యూ అయితే చాలా బాగుంది. మార్నింగ్ లేసేసరికి మంచిగా గ్రీనరీగా మంచిగా ఆకుల మధ్యలో మంచిగా వాటర్ అలా అలా పడిపోయి ఉందన్నమాట. సీరియస్లీ ఇది చాలా బాగుంటుంది. ఈ రిసార్ట్ వచ్చేసి మనకి వన్ సిక్స్టీ ఎకర్స్లో ఈ రిసార్ట్ అయితే ఉందన్నమాట. చాలా పెద్దది, ఒక అడవిలాగా ఉంటుంది మనకు చూడటానికి. సో దీంట్లో అయితే మంచిగా కాటేజెస్ కట్టారనమాట. సో ఈ రిసార్ట్ లో అయితే నైన్టీన్ నైన్టీ వన్ లో Miss India selections and Miss ఇండియాకి సంబంధించిన చాలా ప్రోగ్రామ్స్ అయితే జరిగాయంట. అండ్ పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా వచ్చేవాళ్ళంట అప్పట్లో. సో ఇక దానికి సంబంధించి మనకైతే ఈ రిసార్ట్ ఎంట్రన్స్ లోనే రాసి ఉంటుంది అనమాట, నైన్టీన్ నైన్టీ వన్ లో ఇక్కడ మిస్ ఇండియా సెలక్షన్స్ జరిగాయి అనేసి. సో ఫైనల్ గా అయితే మార్నింగ్ లేసి వ్యూ చూద్దాం అనేసి బయలుదేరామన్నమాట. ఈ రిసార్ట్ కర్ణాటకలోని దొడ్డబల్లాపూర్ లో ఉందండి. ఇది మనకి బెంగళూరు నుంచి ఇక్కడ ఈ ప్లేస్ కి రావడానికి, ఈ రిసార్ట్ కి రావడానికి మనకి టూ అవర్స్ టైం పడుతుంది అనమాట. Almost all fifty three kilometres పైనే ఉంది. సో ఇంకా మధ్యలో ఏమైనా ట్రాఫిక్ అలా ఉంటే మాత్రం కొంచెం లేట్ అయిపోతుంది అనమాట. సో మాకైతే పర్ హెడ్కి టూ థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేశారు. ఇక్కడ రూమ్స్లో మనకి స్టే చేసినందుకు కానీ ఫుడ్కి కానీ పర్ హెడ్కి అయితే టూ థౌజండ్, పిల్లలకైతే ఫిఫ్టీన్ హండ్రెడ్ లేదంటే థౌజండ్ రూపీస్ అలా అయితే ఛార్జ్ చేస్తారనమాట. ఇంకా బేస్డ్ అండ్ మన పిల్లల ఏజ్ని బట్టి. సో ఇంకా ఫైనల్గా అయితే ఇది వ్యూ అనమాట. దీంట్లో అయితే మొత్తం పది కాటేజీలు ఉన్నాయన్నమాట. సో ఇంక ఇవన్నీ మనకి ఎలా ఉంటుందంటే లైటింగ్ చాలా తక్కువగా ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం ఇప్పుడు ఎక్కువ IT jobs, work tensions ఎక్కువ అయ్యాయి కదా, అలాంటి వాళ్ళు చక్కగా ఇలాంటి రిసార్ట్కి అంటే మంచిగా ఊరికి దూరంగా వచ్చి రిలాక్స్గా ఉండడానికి అయితే ఇలా అయితే ఏర్పాటు చేశారనుకుంటా. సో ఈ రిసార్ట్లో మనకి ఎటువంటి వైఫై కానీ నెట్వర్క్ కానీ ఉండదన్నమాట. ఇంకా మనం ఇక్కడికి ఫోన్లు అయితే స్విచ్ ఆఫ్ చేసుకొని పెట్టుకోవడమే, లేదంటే వీడియోస్ తీసుకోవడానికి అయితే పనికొస్తాయి. కానీ ఇంకా మనం ఎటువంటి ఛానల్స్, యూట్యూబ్స్ అలా చూడటానికి అయితే ఏది పనికిరాదనమాట. ఇంకా ల్యాప్టాప్స్ కూడా మనం అలా స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకోవడమే. కాకపోతే ఈ రిసార్ట్ చాలా బాగుంది, కానీ మెయింటెనెన్స్ చేస్తే ఇంకా బాగుంటుందండి. చాలా తక్కువ మెయింటెనెన్స్ ఉందన్నమాట. సో అప్పట్లో ఎలా చేసేవాళ్ళో తెలియదు కానీ ఇప్పుడైతే చాలా తక్కువ మెయింటెనెన్స్ అయితే ఉంది.
చూసిన ఈ వాటర్ గ్రీన్ కలర్ లోనే ఉంటాయి. ఎంత గ్రీన్ వ్యాలీ రిసార్ట్ అయితే.
సో ఇంకా నేను మార్నింగ్ లేసేసి ఒకసారి రిసార్ట్ అంతా తిరిగి వచ్చి వచ్చి మంచిగా అయితే వీడియో తీసుకొని వచ్చానమాట. ఇక ఫైనల్గా గ్యాంగ్ అందరం కలిసి ఫస్ట్ టీ అండ్ టిఫిన్ చేయడానికి అయితే బయలుదేరిపోయాం అనమాట.
ముగ్గురు ఆర్టిస్ట్
టీ కాఫీ తాగడానికి పోతున్నాం అందరం. హితేష్ మళ్ళీ పూల దగ్గరికి వచ్చినాం. ఆ పాప చూడు ఉయ్యాల ఊగుతుంది. మంచి పిల్లల్ని ఫొటోస్ తీయండి.
రెడీ రా, ఇక్కడ
చేతులు పట్టుకోండి రా,
చేసుకో, అక్క మీద చేసుకో, అక్క మీద చేసుకో.
చెయ్యేసుకో. తేజ కుక్క
నువ్వు తమ్ముడి మీద వేసుకోను దాను నువ్వు నీకు మళ్ళీ.
హాయ్.
నువ్వను నువ్వను హాయ్ మంకీ అను. ఓ ఇంకా అవ్వలేదు. పసుపు చెట్ల ఉన్నాయిగా ఇవి. అట్లా.
సో రిసార్ట్లో అయితే టీ కాఫీ అయితే రెడీ చేస్తున్నాం అనమాట. కొంచెం లేట్ అవుతుంది అని చెప్పేసరికి మేమైతే ఇక వెనకాల నెమలు ఉన్నాయని చెప్పారనమాట. దానికోసం చూడటానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా చిన్న చిన్న జంతువులు అయితే మనకు కనిపిస్తూనే ఉంటాయి. ఇక్కడ చూసారు కదా, పెద్ద పెద్ద పుట్టలు ఉన్నాయి. వెంటనే చూడగానే భయపడ్డాం అనమాట. ఎందుకంటే అలాంటి పుట్టలు చాలా ఉన్నాయి మా రిసార్ట్ అంటే మేము తీసుకున్న కాటేజ్ వెనకనే రెండు మూడు పెద్ద పెద్ద పుట్టలు ఉన్నాయన్నమాట. ఇంకా ఇది అడవి లాంటి ప్రదేశం కాబట్టి అలాంటివి కామనే. ఇది వచ్చేసి ఎంట్రన్స్. సో మేము నైట్ ఇక్కడ నుంచే వచ్చాం, కానీ నైట్ వీడియో తీయలేకపోయారనమాట. అందుకే మార్నింగ్ మళ్ళీ చుట్టూ తిరిగి వచ్చి ఎంట్రన్స్ దగ్గర నుంచి అయితే ఫోటో తీస్తున్నాం, వీడియో తీస్తున్నాను అనమాట. సో ఎంట్రన్స్ కానీ లుక్ వైజ్ అయితే చాలా బాగుంటుంది, చాలా రాయల్గా కూడా అనిపిస్తుంది అనమాట. మనకి ఫొటోస్కి వీడియోస్కి ఎవ్రీథింగ్ ఉండడానికి కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఏంటంటే వీళ్ళు ఇప్పుడు మెయింటెనెన్స్ అనేది ఎక్కువగా చేస్తే జనాలు రావడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుందన్నమాట. ఎందుకంటే మెయింటెనెన్స్ తక్కువ ఉండడం వల్ల ఈ రిసార్ట్ అంటే ఇన్ని ఎకరాల్లో రిసార్ట్ ఉంది కాబట్టి మేబీ వాళ్ళు జనాల్ని పెట్టుకోక మెయింటెనెన్స్ తక్కువ చేస్తూ ఉండొచ్చు. బట్ మెయింటెనెన్స్ చేస్తే మాత్రం రిసార్ట్ అయితే అద్భుతంగా నడుస్తుంది. కాకపోతే మేమే ఇప్పటికి రెండు మూడు సార్లు వచ్చాం చూడండి. ఎందుకంటే వస్తే దీంట్లోకి మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది అనమాట. ఎందుకంటే అంత పీస్ఫుల్గా ఉంటుంది. సో ఫైనల్గా ఇదైతే రిసార్ట్ ఎంట్రన్స్. ఇవైతే ఇక్కడ వాష్రూమ్స్ ఉన్నాయన్నమాట. సో ఇక్కడ నుంచి మనకి కిచెన్ ఉంటుంది, డీజే హాల్ ఉంటుంది. ఇక్కడ డీజే హాల్లోనే మేమైతే నైట్ డ్యాన్స్ చేసామని చెప్పాం కదా. ఈ పైన చూసారు కదా, పెంకులు పెంకులుగా మంచిగా పల్లెటూరు వాతావరణం, పల్లెటూరు ఒకప్పుడు ఎలా ఉంటుందో అదే విధంగా ఉందన్నమాట.
ఇది మేము నైట్ డ్యాన్స్లు వేసిన డీజే ఏరియా. పడ్డారు మీరు.
ఇక్కడ మా వాళ్ళు అయితే చక్కగా కాఫీ టీ తాగుతున్నారు. ఇక నెక్స్ట్ అయితే క్రికెట్ మ్యాచ్ స్టార్ట్ అయిపోతుంది.
ఓ ball catch is wash.
పోయింది ఆల్రెడీ, ఆడ కొట్టేం చేయను.
జాగ్రత్త జాగ్రత్త.
ఆ పళ్ళు మీద ఒకసారి సెట్ చేసేయాలా? రెడీ.
ఇంకో రన్, ఇంకో రన్, ఇంకో రన్.
ఏ నువ్వేం నా ఐదారు రీచు వాళ్ళ బయట.
సూపర్.
ఫైనల్గా క్రికెట్ మ్యాచ్ అయితే అయిపోయిందండి. మా వాళ్ళు మమ్మల్ని ఎక్కడ ఆడిస్తారు చెప్పండి, ఫుల్ కామెడీ చేయడమే సరిపోయింది అనమాట. మమ్మల్ని సరిగ్గా ఆడించనే ఆడించలేదు. ఇక టిఫిన్ చేయడానికి అయితే వచ్చామన్నమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి మంచిగా పూరి చేశారు, ఉప్మా చేశారు, ఇంకా రవ కేసరి ఉంటుంది కదా ఆ స్వీట్ చేశారు, రెండు మూడు రకాల చట్నీస్ కర్రీస్ అయితే చేశారనమాట. బాగున్నాయి టిఫిన్స్ అయితే, చక్కగా కడుపు నిండా అయితే తినేసేసి మళ్ళీ ఇంకొక గేమ్ ఆడటానికి అయితే వెళ్ళాము.
రెండు రెండు వేసుకున్నాం.
చిన్ని ఇట్రా.
అందరం ఫుల్గా తినేసేసి ఇంకొక గేమ్ అయితే ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఇక్కడ ఏంటంటే ఒక వర్డ్ చెప్పాలన్నమాట. అందరి నోట్లో నీళ్లు ఉండాలి. ఆ వర్డ్ చెప్పినప్పుడు నవ్వకుండా ఉండాలి. ఎవరైతే నీళ్ళు అయితే బయటకు వస్తారో వాళ్ళైతే అవుట్ అనమాట. సో ఇక్కడ డిస్కషన్ అయితే జరుగుతుంది.
లే.
నువ్వు నన్ను చూసి డౌన్ డౌన్
ఏయ్, లే, కూర్చో, తాగుతున్నా. ఏయ్, రండి, రండి, రండి. ఆ.
అబ్బా బాబీ.
ఓకే.
అబ్బా బాబీ.
నువ్వు ఊసేయి, నువ్వు ఊసేయి, ఊసేయి.
బాబీ.
అబ్బా బాబీ జూ. అబ్బా బాబీ.
బాబీ.
ఇప్పుడు కృష్ణ బయట రావాలి వాటర్.
అబ్బా బాబీ. ఆ.
గేమ్ అయితే ఆల్మోస్ట్ ఆల్ వన్ అవర్ ఆడామన్నమాట. నవ్వలేక కళ్ళల్లో నీళ్ళు వచ్చాయన్నమాట. అంత బాగా ఆడుకున్నాము. నెక్స్ట్ అయితే పూల్ గేమ్ ఆడాము.
స్టార్ట్. ఎబ్బే ముసలాళ్ళు దూకినట్టు దూకుతున్నారా జంపులు చేయకుండా?
ఇక్కడ టైం లేదు ఇక్కడ.
Swimming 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 video video swimming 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 swimming. రా బయట రా, ఇక బయట రా, వణికించాలి రా.
పూల్లో అయితే మంచిగా స్విమ్ చేసుకున్నాము. ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసుకొని ఇంకా ఆఫ్టర్నూన్ కొన్ని గేమ్స్ ఆడుకున్నాం అనమాట. ఇంకా దాని తర్వాత నైట్ ఈవినింగ్ స్నాక్స్ తినేసి నైట్ బయలుదేరాము. సీరియస్లీ ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. సో మీకు ఈ రిసార్ట్కి సంబంధించిన ఇంకా డీటెయిల్స్ కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి.